అన్నాడు. ఈ రోజు ఆయన వచ్చి మొత్తం అసమర్థులు, దద్దమ్మలు, మహిళల్లాగా గాజులు వేసుకొని పోండి అంటే గాజులు వేసుకున్న వాళ్ళు అందరు దద్దమ్మలా? నా చూపిస్తాం ఎంత దద్దమ్మలు ఉన్నామో. మేము కూడా ఉన్నాం కదా సొసైటీలో. నీకు అమ్మ కనలేదా? నీకు పెళ్లి చేసుకోలేదు, పెళ్ళాం బిడ్డను అడ్డం పెట్టుకొని ఎలక్షన్ గెలిచినావు. ఆ రోజు నీకు డిస్క్వాలిఫై చేయాలి. నిన్న ఆ రోజు అవకాశం ఇచ్చినందుకు ఈ రోజు మహిళా జాతిని అందరినీ అవమానపరుస్తావా? రా, ఈయన ఉన్నావు నువ్వు. టీఆర్ఎస్ భవన్ ప్రెస్ మీట్ పెట్టి తిట్టినావు కదా, అదే టీఆర్ఎస్ భవన్ కి వచ్చినాం. మా మేము దమ్మున్న చీర కట్టుకొని గాజులు వేసుకుని ఆడోళ్ళకి వచ్చినాం. రా, దమ్ముంటారా?
అలా పెళ్ళం వేసుకుంటారు, అన్ని వేసుకుంటాయి గాజులు. మహిళా కార్యకర్తలంతా
అన్నాడు. ఈ రోజు ఆయన వచ్చి మొత్తం అసమర్థులు, దద్దమ్మలు, మహిళల్లాగా గాజులు వేసుకొని పోండి అంటే గాజులు వేసుకున్న వాళ్ళు అందరు దద్దమ్మలా? నా చూపిస్తాం ఎంత దద్దమ్మలు ఉన్నామో. మేము కూడా ఉన్నాం కదా సొసైటీలో. నీకు అమ్మ కనలేదా? నీకు పెళ్లి చేసుకోలేదు, పెళ్ళాం బిడ్డను అడ్డం పెట్టుకొని ఎలక్షన్ గెలిచినావు. ఆ రోజు నీకు డిస్క్వాలిఫై చేయాలి. నిన్న ఆ రోజు అవకాశం ఇచ్చినందుకు ఈ రోజు మహిళా జాతిని అందరినీ అవమానపరుస్తావా? రా, ఈయన ఉన్నావు నువ్వు. టీఆర్ఎస్ భవన్ ప్రెస్ మీట్ పెట్టి తిట్టినావు కదా, అదే టీఆర్ఎస్ భవన్ కి వచ్చినాం. మా మేము దమ్మున్న చీర కట్టుకొని గాజులు వేసుకుని ఆడోళ్ళకి వచ్చినాం. రా, దమ్ముంటారా?
అలా పెళ్ళం వేసుకుంటారు, అన్ని వేసుకుంటాయి గాజులు. మహిళా కార్యకర్తలంతా.